మనకి హైదరాబాద్లో ఉన్న న్యూక్లియర్ ఫ్యూయల్ ఉద్యోగాలు అయితే రిలీజ్ అయ్యాయి. అంటే మనకి న్యూక్లియర్ ఫ్యూయల్ కాంప్లెక్స్ ఉంది కదా, సో అందులో ఉద్యోగాలు అయితే రిలీజ్ అయ్యాయి. మనకి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వాళ్ళు ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. సో మనకి ఇవి గవర్నమెంట్ ఉద్యోగాలండి, చాలా యూజ్ కూడా ఉంటుంది. సో ఎవరైనా అప్లై చేసుకోవాలంటే నేను కింద డిస్క్రిప్షన్ లింక్ అనేది ఇస్తాను, ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఫుల్ డీటెయిల్స్ కోసం ఒకసారి అయితే విజిట్ చేయండి ఆ వెబ్సైట్ని. సో ఇప్పుడు పూర్తి వివరాల్లోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే డైలీ జాబ్ అప్డేట్స్ కోసం, అలాగే మాక్ టెస్ట్, కరెంట్ అఫైర్స్ కోసం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మొదటగా వచ్చేసరికి ఏంటంటే భారత ప్రభుత్వానికి చెందిన డిపార్ట్మెంట్ ఆఫ్ ఎనర్జీ యొక్క న్యూక్లియర్ ఫ్యూయల్ కాంప్లెక్స్ నుండి వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా నర్స్ పోస్టులు అయితే భర్తీ చేయడానికి నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. అంటే మనకి ఇంటర్వ్యూ కండక్ట్ చేసి నర్స్ పోస్టులు అనేది మనకి నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. దీనికి ఎలాంటి రాత పరీక్ష లేదు, ఫీజు లేదు, ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా లేదు. సో అయితే ఈ పోస్ట్కి అర్హులైన అభ్యర్థులు ఏంటంటే ఈ ఫిబ్రవరి ఇరవై ఒకటి మరియు ఇరవై రెండు తేదీల్లో ఏంటంటే ఇంటర్వ్యూకి అయితే హాజరైతే అవ్వాలి. ఈ పోస్టులకు తాత్కాలిక ప్రతిపాదన భర్తీ చేస్తున్నారు, అంటే కాంట్రాక్ట్ పద్ధతిలో చేస్తున్నారు. మనకి ఇందులో ఈ పోస్ట్ పేరు వచ్చేసరికి నర్సు. మొత్తం పోస్టులు ఏంటంటే మూడు. మనకి బేసిక్ పే ఎంత ఉంటుందంటే ట్వంటీ ఫోర్ థౌజండ్ ఉంటుంది. అయితే అన్ని రకాల అలవెన్సెస్ కలుపుకొని దాదాపు సిక్స్టీ త్రీ థౌజండ్ అయితే మనకి శాలరీ అయితే ఇస్తున్నారు. అయితే ఇంటర్వ్యూ తేదీ వచ్చేసరికి ఏంటంటే ఎప్పుడంటే మనకి ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు ఈ టూ డేస్ కూడా జరుగుతుంది. సో ఉదయం ఎనిమిది నుంచి పది గంటల మధ్య అయితే రిపోర్టింగ్ అవ్వాలి. ఫీజు కూడా ఎలాంటి ఫీజు లేదు. ఏజ్ విషయానికి వచ్చేసరికి ఏంటంటే మనకి ఫిఫ్టీ ఇయర్స్ అంటే యాభై ఏళ్ళు అయితే మించకూడదు. ఈ ఎంపిక విధానం ఎలా ఉంటుంది అంటే ఈ పోస్టులకు డైరెక్ట్గా వాకిన్ ఇంటర్వ్యూ నిర్వహిస్తారు. అర్హులైన వారు ఒరిజినల్ సర్టిఫికేట్స్ మరియు ఒక సెట్ జెరాక్స్ కాపీతో ఇంటర్వ్యూకి అయితే హాజరైతే అవ్వాలి. మనకి ఇంటర్వ్యూ జరిగే ప్రదేశం ఎక్కడంటే హైదరాబాద్లో N F C guest house Gurukul nuclear fuel complex ఉంది కదా, ఈసీఐఎల్ ఫ్యాక్టరీ దగ్గర అయితే మనకి మనకి ఇంటర్వ్యూ అయితే జరుగుతుంది. సో ఒక్కసారి కింద నేను డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను కదా, మీకు అక్కడ చూస్తే అన్ని డీటెయిల్స్ కూడా కనిపిస్తాయి. మీరు అప్పుడు అప్లై చేసుకోవచ్చు, వెళ్ళొచ్చు ఇంటర్వ్యూ కూడా. సో ఇది ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.